రంపచోడవరం ఎంట్రన్స్ రోడ్డు ఇది. సెంటర్లో కాకుండా ఎంట్రన్స్ నుంచి పక్క నుంచి చిన్న దారి కనబడుతుంది, ఈ రోడ్లోకి వెళ్ళాము. ప్రతిసారి రంపచోడవరం నుంచి భూపతిపాలెం మారేడుమిల్లి రోడ్లే కదా చెప్పి అస్తమానం అదే రోడ్లో ఏంటంటే కొత్త రోడ్డు కదా అని చెప్పి ఇలా వచ్చాను. యాక్చువల్గా ఇక్కడ అడిగిన వాళ్ళు చెప్తే ఈ రోడ్లో వెళ్తే ఇలాగా రాజవొమ్మంగి, పూతిగుంట, అడ్డతీగల వెళ్ళొచ్చట, చిన్న షార్ట్ కట్ ఏంటది. కానీ అడవిలోంచి మధ్యలోంచి చిన్న చిన్న దారిలోంచి వెళ్ళాలని చెప్పారు. సరే మనకి ఇలాంటి రోడ్లు జర్నీ ఇష్టంగా అని చెప్పి ఇందులో బయలుదేరా. ఈ రోడ్డు కూడా ఈ మధ్య కొత్తగా వేసినట్టుకున్నారు, కొత్త కొత్త బ్రిడ్జిలు కూడా కనిపించింది. యాక్చువల్గా ఏజెన్సీ రోడ్లో ఏ రోడ్లోకి వెళ్ళినా సరే వాగులు ఎక్కువ, ప్రతిసారి బ్రిడ్జిలు ఎక్కువ పడతాయి. రోడ్డు అయితే మధ్యాహ్నం రెండు అయినా ఇంకా వెదర్ చల్లగానే ఉంది. నేను ఆల్రెడీ సెంటర్ నుంచి పది కిలోమీటర్ లోపలికి వచ్చాను, కానీ ఇంకా ఇక్కడ ఎవరో ఒక మనిషి కూడా కనపడలేదు. ఇప్పుడే చిన్న విలేజ్ అయితే కనబడుతుంది. రంపచోడవరం ఎంట్రన్స్లోంచి ఇంత లోపలికి చిన్న చిన్న ఊర్లు, ఒక పది కుటుంబాలు ఉంటాయేమో, ఇల్లు ఇల్లు చిన్న పంచాయతీ మరి. అయినా ఏం చేసి ఇంత లోపలికి వచ్చి ఉండటం అంటే గ్రేటే. చుట్టుపక్కల ఉన్న పొలాలన్నీ ఇక్కడే పండించుకుంటారు అనుకుంటా వీళ్ళు, ప్రతి ఒక్క విలేజ్ వాళ్ళు. రోడ్డు కూడా కొత్త రోడ్డు అనుకుంటా, ఇది ముందు ఇలా కూడా ఉండేది కదంట. ఓ వ్యూ అయితే అదిరిపోయింది. ఇల్లు కొద్ది పెద్ద కొండల్లోకి వెళ్తున్నట్టుంది రోడ్డు అయితే. మధ్యాహ్నం మూడైనా ఇంకొక మంచు కూడా బాగా పడుతుంది, ఇంకా మంచు అలా కనిపిస్తుంది కొండల మీద. వర్షాకాలం దగ్గర చిన్న చిన్న చినుకులు పడుతున్నాయేమో, పైన మబ్బులు కింద కొండలు మొత్తం కలిసిపోయినట్టు అంత ఉంది వ్యూ ఇది. ఫస్ట్ టైం ఈ రోడ్లో రావటం. సాధారణంగా మారేడుమిల్లి ఏజెన్సీ అంటే రంపచోడవరం మారేడుమిల్లి వెళ్ళిపోతారు, కానీ అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఊళ్ళోకి పక్కన కొత్త కొత్త రోడ్లోకి వస్తే మీరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఎప్పుడు తెలిసిన రూట్లో కాకుండా తెలియని రూట్లో వెళ్ళినా మంచి ఎక్సైట్మెంట్ ఉంటుంది. అబ్బా వ్యూ అయితే సూపర్ ఉంది, వ్యూ బాగుంది కానీ చెప్పేసి బైక్ రైడింగ్ మా వాడికి ఇచ్చి వెనకాల కూర్చున్నా, ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అని వ్యూ. అడవి ప్రాంతాల్లో ఎక్కువగా తిరగాలనుకుంటే మాత్రం వర్షాకాలం వచ్చినప్పుడు మనం తిరిగితేనే వ్యూ ఇంత అందంగా ఉంటుంది. అప్పుడే వర్షాలు పడి అప్పుడే గడ్డి మోసి సీనరీ ఇంత ఆకుపచ్చగా ఉంటుంది. వెదర్ సూపర్గా ఉంది, రోడ్లు ఖాళీగా ఉన్నాయేమో. ఇంకా మా వాడైతే బండి అయితే మొత్తం ఫుల్ స్టేజ్ తోలేస్తున్నాడు. యాక్చువల్గా అడవి ప్రాంతాల్లో రోడ్లు ఇలా ఉంటాయి కానీ స్పీడ్గా తోలకుండా ఎప్పుడు మలుపులు వస్తాయి, గమ్మున ఎక్కువ ఆవులు జంతువులు మధ్యంగా పడిపోతే తెలీదు. సో రోడ్లు బాగున్నాయి కదా, ఏం సైడ్ ఎప్పుడు ఫాస్ట్గా వెళ్ళకూడదు. వీడు చెప్పిన అర్థం కావట్లేదు, ఇలా బాగుంది వీడు. రోడ్డు పక్కనే చిన్న గుడి, చూడటం చాలా అందంగా ఉంది. రంపచోడవరం ఇంచుమించుకు ఒక ఇరవై కిలోమీటర్ల పైన వచ్చి ఉంటాం. ఇప్పుడు ఒక ఇంకో రెండో ఊరు కనిపించింది. ఇక్కడ కూడా మహా అయితే ఒక ఇరవై కుటుంబాలు ఉంటాయి అంతే. ఇంత లోపలికి వచ్చి ఇరవై కుటుంబాలు ఇది ఒక ఊరు. ఇంత లోపలికి వచ్చి ఎలా బతుకుతారో అర్థం కాదు. ఫెసిలిటీస్ కూడా ఏముండవు, ఏమైనా కావచ్చు మరి ఇరవై కిలోమీటర్ రంపచోడవరం రావాలి వీళ్ళంతా. టెలిఫోన్ టవర్ కూడా వేసారు ఇక్కడ.
వెళ్ళే కొద్ది రోడ్డు చిన్నదవుతుంది, అడవి ఏమో పెద్ద అవుతుంది. ఈడేమో తెలిసినట్టే పోనిచ్చేస్తున్నాడు. చూడటానికి అందంగా ఉన్న దగ్గర ఇలాంటి దట్టమైన అడవులు మనిషి కనిపించకపోతే మినిమం భయం వేస్తుంది. ఇలాంటి రోడ్లో వెళ్ళినప్పుడు గమ్మున బండి స్కిడ్ అయిపడ్డామంటే మినిమం ఏపీ కూడా ఎవడ ఉండవు. ఏదో మేము ఇద్దరం ధైర్యంగా ఇద్దరు ఉండగా ధైర్యంగా వెళ్ళిపోతున్నాం, కానీ ఈ రోడ్డు వెళ్ళి కూడా చిన్నది అయిపోతుంది, ఎవరు వస్తారో కూడా తెలియదు. ఎందుకైనా మంచిదని చెప్పేసి డ్రైవింగ్ నేను తీసుకోవాల్సి వచ్చింది. ఈ వెనకాల కూర్చోబెట్టి వెళ్ళి కొద్ది రోడ్డు బాగా చిన్నగా ఉంది, ఎటు వెళ్తున్నా కూడా తెలియదు. ఫస్ట్ టైం రోడ్లో రావటం, ఎవరైనా కనిపిస్తే ఎటు వెళ్తున్నా అడుగుదాం అనుకుంటే ఎవరో కనిపించట్లేదు. రోడ్డు దట్టంగా ఉంది. ఫోన్ ఓపెన్ చేసి ఫోన్ లో మ్యాప్ ఓపెన్ చేసి చూద్దామంటే ఫోన్లో సిగ్నల్ లేదు. ఇక్కడ పడ్డాడు అడిగేవాళ్ళు లేడు. ఎలుగులు బాగా దట్టంగా ఉంది, వెనక్కి వెళ్ళిపోదామంటే మా వాడు దయచేసి ముందు తీసుకెళ్ళిపోతున్నాడు. ఇలాంటి రోడ్లు పులి వచ్చిందని పలకరించేవాడు, ఎలుగుబంటి వచ్చింది ఎలుగు ఉండడు, పాము వచ్చింది పరిగెత్తాలి ఇక్కడి నుంచి. ఈ మూడు వచ్చిన మీ ఇద్దరం ఉండం. అంత దట్టంగా ఉంది ఇదైతే. చూడటానికి అందంగా ఉంది కానీ ఒక మనిషి కనిపించకపోతే మేము భయం వేస్తుంది, కొత్త కదా మాకు రోడ్లో అయితే. ఇంక వెనక్కి వెళ్ళిపోదామంటే మా వాడేమో ముందు తీసుకెళ్ళిపోతుంది ధైర్యంగా. ఇంకా ముందుకెళ్ళాలి ఉంది కానీ బండిలో రిజర్వ్లోకి వచ్చేసింది. ఈ టైంలో పెట్రోల్ బంకులు కూడా ఉండవు, ఫోన్లో సిగ్నల్ ఒకటి లేదు, ఫోన్ చేసినా ఎవరు రారు. ఎందుకైనా మంచిదని ఆగిపోవడం బెటర్. ఇంత దూరం వెళ్ళామంటే మళ్ళీ ఇబ్బంది పడిపోతాం. అసలే రోడ్డు కొత్త, మనిషి కనబట్టలేదు, అడవేమో దట్టంగా ఉంది, ఏమన్నా అయిందంటే అడిగేవాడు లేడు ఇక్కడ. ఫోన్ సిగ్నల్ ఉంటే పోనీ అడిగి వచ్చి ఫోన్ చేసుకోవచ్చు పలానా చోట ఉన్నామని. ఇక్కడ ఫోన్ సిగ్నల్ కూడా లేదు, బండిలోనేమో పెట్రోల్ అయిపోతుంది. ఇంకా ముందుకెళ్ళామంటే ఇంక వెనక్కి కూడా రాలేము. ఎందుకైనా మంచిదని ఇంక బ్రేక్ తీసుకోవడం మంచిది. ఇక్కడ దాకా వచ్చేసి వ్యూ అయితే బాగానే ఉంది కానీ పక్క నుంచి ఫోన్లో సిగ్నల్ లేకపోవడం, బండిలో పెట్రోల్ తక్కువ అయిందేమో, ఇంక వెనక్కి తిరగకపోతే మనం అయిపోతాం. ఇంకా ముందుకు వెళ్ళాం, అక్కడ ఉండి నడుచుకుంటాం మళ్ళీ ఎక్కడి నుంచి. అసలు నాలుగు అయిపోయింది, మళ్ళీ ఎక్కడి నుంచి ఎవరికి నడిచేయాలని సెంటర్కి వెళ్ళాలని చీకటి పడిపోతుందని చెప్పేసి ఇంకెక్కడ ఆగిపోయి వెళ్ళిపోవడం బెటర్. ఇంకా రిస్క్ తీసుకున్నామంటే చాలా ప్రమాదం. ఇక్కడ చిన్న వాగు ఏదో కనిపించింది, ఇక్కడ ఆగిపోయాం. చుట్టూ లొకేషన్ అయితే చాలా బాగుంది. వర్షాకాలం మూలంగా వాగులో కొద్ది కొద్దిగా వాటర్ ఇప్పుడే రెడీ వస్తుంది. అదే వర్షాకాలం ఫుల్గా ఆగస్టు నెల అయితే మినిమం బ్రిడ్జి కూడా కనిపిస్తుంది, పైనుంచి వెళ్ళిపోవచ్చు వాటర్, అంతలా ఫ్లడ్ వస్తుంది ఇక్కడ. ఈ ఏరియాలో ఇంకా టూరిజం డెవలప్ చేయలేదనుకుంటా, అందుకే ఇంత నీట్గా ఉంది. నిజంగా డెవలప్ చేసి ఉంటే వచ్చిన వాళ్ళందరూ ఇలాంటి వాగుల దగ్గర చెత్త చెదారం వేసి మందుబాట్లు పడేసి చందనం చేసి పడేస్తారు. ఇంకా చేయడం ఈ పక్క ఎవరో టూరిజం డెవలప్ అవ్వమంటే అంతే ఇంత నీట్గా ఉంది.
Your promise is sweet as pain. Let the darkness lead us into the light. Let our dreams get lost, feel the temperature rise.